నైన్ వస్తుంది. ఏంటి ఇది ఎస్సీ గ్రామంలో మేము ఎస్సీలు సరి చేసుకుంటాం. ఏంటి మీకేం సంబంధం? మీకు ఎవడన్నా ఫోన్ చేసి చెప్పాడు ఏంటి రామాడు?
ఆయన ఎస్సీ గ్రామంలోకి వచ్చి ఇక్కడ హల్చల్ చేయాల్సిన ఇదే అండి. ఎవరెవరు కుమ్మక్కయ్య చేస్తున్నారు? ఎవరెవరు కుమ్మక్క అయినా మా గ్రామంలోకి మీరు రావాల్సిన పని ఏంటి? మీరేమన్నా విలేకరులా? విలేకరులా? మా ఎస్సీ గ్రామంలో మమ్మల్ని కించ కించపరుస్తావు, మమ్మల్ని వచ్చి మీరు కించపరుస్తున్నారు అంతే. చెప్పండి, కించ కించపరుస్తున్నారని చెప్పండి. ఎస్సీ గ్రామంలోకి వచ్చి కించపరుస్తారండి దళితులు.
వచ్చేసారు.
అది అసలు దేనికి వచ్చారు? ఆ పార్టీ జెండా అండి, పార్టీ జెండా, కారు పార్టీ జెండాలు వేసుకుని పార్టీ జెండాలు వేసుకుని దళితుల గ్రామంలోకి వచ్చి మేము మీరు మమ్మల్ని మీరు పార్టీ జెండా ఎందుకు వచ్చారు? మేము ఎంత గొడవైనా పార్టీ విషయం చాలా ఇక్కడ. ఆ కార్ నెంబర్ ప్లేట్స్ వీడు తీయండి. అదే జనసేన కార్యకర్తలు అక్రమంగా మా ఎస్సీ కాలనీలోకి వచ్చి మమ్మల్ని దౌర్జన్యం చేస్తున్నారు. మా మా దౌర్జన్యం చేయాల్సి మీరు రావాల్సిన పని ఏంటి? మా గ్రామంలో మా గ్రామంలో మేము సరి చేసుకుంటాం. మా గ్రా మా గ్రామ మా గ్రామంలో మేము సరి చేసుకుంటాం. మా గ్రామంలో మేము సరి చేసుకుంటాం. మీరు రావాల్సిన పని ఏంటి? మీరు అక్కడ అక్కడ క్యాండిడేట్ స్టేట్మెంట్ ఇస్తుంటే మీరు రావాల్సిన పని ఏంటి? క్యాండిడేట్ స్టేట్మెంట్ ఇస్తుంటే మీరు రావాల్సిన పని ఏంటి అసలు?
వెళ్ళండి.
అది
నైన్ వస్తుంది. ఏంటి ఇది ఎస్సీ గ్రామంలో మేము ఎస్సీలు సరి చేసుకుంటాం. ఏంటి మీకేం సంబంధం? మీకు ఎవడన్నా ఫోన్ చేసి చెప్పాడు ఏంటి రామాడు?
ఆయన ఎస్సీ గ్రామంలోకి వచ్చి ఇక్కడ హల్చల్ చేయాల్సిన ఇదే అండి. ఎవరెవరు కుమ్మక్కయ్య చేస్తున్నారు? ఎవరెవరు కుమ్మక్క అయినా మా గ్రామంలోకి మీరు రావాల్సిన పని ఏంటి? మీరేమన్నా విలేకరులా? విలేకరులా? మా ఎస్సీ గ్రామంలో మమ్మల్ని కించ కించపరుస్తావు, మమ్మల్ని వచ్చి మీరు కించపరుస్తున్నారు అంతే. చెప్పండి, కించ కించపరుస్తున్నారని చెప్పండి. ఎస్సీ గ్రామంలోకి వచ్చి కించపరుస్తారండి దళితులు.
వచ్చేసారు.
అది అసలు దేనికి వచ్చారు? ఆ పార్టీ జెండా అండి, పార్టీ జెండా, కారు పార్టీ జెండాలు వేసుకుని పార్టీ జెండాలు వేసుకుని దళితుల గ్రామంలోకి వచ్చి మేము మీరు మమ్మల్ని మీరు పార్టీ జెండా ఎందుకు వచ్చారు? మేము ఎంత గొడవైనా పార్టీ విషయం చాలా ఇక్కడ. ఆ కార్ నెంబర్ ప్లేట్స్ వీడు తీయండి. అదే జనసేన కార్యకర్తలు అక్రమంగా మా ఎస్సీ కాలనీలోకి వచ్చి మమ్మల్ని దౌర్జన్యం చేస్తున్నారు. మా- మాకు దౌర్జన్యం చేస్తే మీరు రావాల్సిన పని ఏంటి? మా గ్రామంలో మా గ్రామంలో మేము సరి చేసుకుంటాం. మా గ్రా మా గ్రామ మా గ్రామంలో మేము సరి చేసుకుంటాం. మా గ్రామంలో మేము సరి చేసుకుంటాం. మీరు రావాల్సిన పని ఏంటి? మీరు అక్కడ అక్కడ క్యాండిడేట్ స్టేట్మెంట్ ఇస్తుంటే మీరు రావాల్సిన పని ఏంటి? క్యాండిడేట్ స్టేట్మెంట్ ఇస్తుంటే మీరు రావాల్సిన పని ఏంటి అసలు?
వెళ్ళండి.
అది.